Hello friends, welcome back to our channel. ప్రపంచంలోనే అద్భుతమైన ప్రేమ స్మారక చిహ్నం ఆగ్రాలోని తాజ్ మహల్. ఇది కేవలం ఒక భవనం కాదు, ఇది ప్రేమకు ప్రతీక, చరిత్రలో చెరగని గుర్తు. కానీ ఈ తెల్లని మార్బుల్ అందాల వెనుక 370 ఏళ్లుగా చెప్పబడుతున్న ఒక రహస్యం ఉంది. ప్రకారం మొఘల్ చక్రవర్తి షాజహాన్ తన ప్రియ భార్య ముంతాజ్ మహల్ కోసం 1631లో ఈ స్మారకాన్ని నిర్మించడం ప్రారంభించాడు. 22 సంవత్సరాల కృషితో వేలాది కళాకారులు, శిల్పులు, మేస్త్రీలు ఈ మహానిర్మాణాన్ని పూర్తి చేశారు. 1648లో ఇది ప్రపంచానికి అందమైన అద్భుతంగా మారింది. అయితే గత శతాబ్దాలుగా ఒక మిస్టరీ మన ముందుంది. నిజంగా తాజ్ మహల్ ఎప్పటి నుంచో ఉన్న హిందూ దేవాలయం తేజో మహల్ అయిన కొంతమంది చరిత్రకారులు పరిశోధన మొదట శివుడి ఆలయంగా నిర్మించబడి తర్వాత మొఘలుల కాలంలో మార్చబడిందని, దీనికి కారణంగా కొన్ని వాస్తవాలను చూపిస్తున్నారు. గుంబజం కింద ఉన్న గదులు చాలా కాలం మూసివేయబడ్డాయి. లోపలి గోడలపై ఉన్న కొన్ని డిజైన్లు, పుష్పాకృతులు హిందూ ఆలయ శైలిని పోలి ఉంటాయి. పాత పుస్తకాలలో, పర్యాటకుల డైరీల్లో ఈ ప్రదేశాన్ని తేజో మహలయ ఆ రకంగా ప్రస్తావించిన రికార్డులు కూడా ఉన్నాయి. మిస్టరీ షాజహాన్ ఆర్కిటెక్టులకు పనిని పూర్తి చేసిన తర్వాత చేతులు కోసేశాడన్న కథ. ఇది చరిత్రలో నిజమా కాదా అనేది ఇంకా స్పష్టత లేదు. కానీ తరతరాలుగా వినిపిస్తున్న ఒక ఆసక్తికరమైన కథ. ఇంకా ఒక రహస్యం ఏంటంటే తాజ్ మహల్ నది వైపు ఉన్న బేస్మెంట్లో అనేక మూసివేసిన గదులు ఉన్నాయి. ప్రభుత్వ అనుమతి లేకుండా ఎవరూ ఆ గదుల్లోకి వెళ్ళలేరు. అందువల్ల ఆ గదుల్లో ఏముంది, ఎందుకు దాచారు అనే ప్రశ్నలు ఇంకా జవాబులు లేకుండానే ఉన్నాయి. 370 ఏళ్లుగా ఈ మిస్టరీలు చరిత్రలో వాదనలకు, పరిశోధనలకు కారణమవుతున్నాయి. తాజ్ మహల్ వెనుక నిజమేంటో ఒకరోజు బయటకు వస్తుంది, లేదా ఈ రహస్యం ఎప్పటికీ మూసివేసి ఉంటుందా అనేది కాలమే చెప్పాలి. తాజ్ మహల్ ప్రేమకు ప్రతీక అయిన దాని వెనుక దాగి ఉన్న రహస్యాలు మనలో ఎప్పటికీ ఆసక్తిని రేపుతూనే ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.